ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము రోమపత్రిక పన్నెండో అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం సెలవిస్తుంది. ఆసక్తి విషయంలో మాందులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి. హల్లెలూయా. ఏమంటున్నాడు? ఆసక్తి విషయంలో మీరు మాందులు కాక ఆత్మలో తీవ్రత గలవారై ప్రభువును సేవించండి అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఎలా ఉండాలి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, ఆసక్తి విషయంలో మనము సోమరితనంగా ఉండకూడదు. ముఖ్యంగా ఆసక్తితో ఏదైనా చేయగలమనే పట్టుదలతో మనం ఉండాలి. అదే కాదు, పరిశుద్ధాత్మ శక్తి మనకి ఏం నేర్పిస్తుందో కూడా నేర్చుకునాలి. లేదా శ్రద్ధతో ఏదైనా చేయగలం అనేది మనం ఉండాలి. ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని కాపాడుకుంటూ ప్రభువును సేవించాలి మనం. అది ఎలా చేయాలో ఇప్పుడు చూసుకుందాం. ఇక్కడ మనం ఏం విధంగా చేయాలంటే ఆసక్తి విషయంలో మాందులు కాక అని చెప్పాడు. కాబట్టి మనం దేవుని పనిలో అలసట అసలు చెందకూడదు, ఆ ఆలస్యం చూపించకూడదు. మన ఉత్సాహం ఏ ఏ విధంగా అంటే బలంగా ఉండాలి. మన ఉత్సాహం చల్లార్చుకోకూడదు. నిరంతరం ఆయన పనిలో మునిగిపోయి ఉండాలి. అది ఎలా మునిగిపోయి ఉండాలి, ఏ విధంగా అని చూసుకున్నట్లయితే ఆత్మలో తీవ్రత గలవారై. ఆత్మలో తీవ్రత మనకి ఎప్పుడు పుడుతుంది? మనం దేవుని సేవలో ఆత్మయందు ఉత్సాహంగా తీవ్రతగా ఉండాలి. దేవుని ప్రేమతో మన హృదయాలు పరిశుద్ధాత్మ అగ్నితో మండాలి. మన ముందు ఉన్న మన దేవుణ్ణి మనము శక్తి కలిగి, పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఎప్పుడు సేవించాలని కోరిక, తపన కలిగి మనం బ్రతకాలి. ఇంకా బ్రతకడమే కాదు, చూసుకున్నట్లయితే ప్రభువును సేవించుడి. మన దేవుని సేవలో నిమగ్నమై ఉండాలి మనం. ఎలా? ఆయనను ప్రేమించి ఆయన పనిని సంతోషంగా చేయాలి. ఉత్సాహంలో ఎప్పుడు లోపము చెందకూడదు. ప్రభువును సేవిస్తూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని, మన ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని ఎప్పుడు కలిగి ఉండాలి. కలిగి ఉండి నిరీక్షణలో ఆనందం కలిగి ఉండాలి. అదేవిధంగా మనం ఏ విధంగా అంటే ఇక్కడ బాధలలో కానీ ఏ ఏ ఓర్పుతో మనం ఉండాలి. ప్రార్థనలో నమ్మకంగా ఉండాలి. ఈ వీటికన్నిటికీ మించి మనం చూసుకోబోయేది ఏమిటి ముఖ్యంగా అంటే మనకు బద్ధకము పనికి రాకూడదు, శక్తిహీనత మనకు ఉండకూడదు, నీరసం అలసిపోవడం మనకు ఉండకూడదు, ఉదాసీనత మనకు ఉండకూడదు, ఉత్సాహం లేకపోవడం, ఏంటి ఇంకా అర్ధ హృదయముతో ఉండటం సోమరితనమైన పని. ఇదన్నీ ఎందుకు చెప్పుకొచ్చాను అని అంటే ఇక్కడ అంటున్నాడు, ఇవెందుకు చెప్పుకొచ్చాం? ఆసక్తి కలిగి మనము జీవిస్తే ఏ పనైనా చేయగలుగుతాం. ఏ ఏ ఏ విషయంలో? దేవుని విషయంలో మనం ఆసక్తి కలిగి ఉండాలి. ఆత్మలో తీవ్రత. తీవ్రత అంటే ఏంటి అంటే ఏ అగ్నిగుండం ఒక్కంత ఏడంతల తీవ్రతగా మండింది మండలే. ప్రభు సేవలో కూడా, ప్రభు పనిలో కూడా మనం ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. నిద్రపోకూడదు. సోమరి పని సోమరితనం కలిగి మనం జీవించకూడదు. అలసిపోకూడదు. ఎప్పుడైనా ప్రభు పని చేయాలి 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 అని శక్తిని పెంచుకోవాలి. ఈ శక్తి వచ్చే మార్గం ఒకటి ఉంది, ప్రార్థనా జీవితం. ఆ ప్రార్థనా జీవితం కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వచ్చి ఆయన మనకు శక్తితో రింపుతాడు. శక్తితో రింపినప్పుడు మనం ప్రార్థనలో శక్తి కలిగి ఆసక్తి కలిగి పోరాడాలి. పోరాడుతున్నప్పుడు ఆత్మ దేవుడు మన మీదికి వస్తాడు. మన మీదికి వచ్చినప్పుడు మనం ఏమైతాం? పరిశుద్ధాత్మతో మనం రింపబడతాం. పరిశుద్ధాత్మతో రింపబడి ఇంకా నువ్వు ప్రార్థిస్తుండగా పట్టుదల కొలికొలది ఆ ఆత్మ మనలో తీవ్రతను పెంచుతుంది, ప్రభువులో పౌరుషాన్ని పెంచుతుంది. అంటే మన లోపల ఆత్మీయ బలాన్ని పెంచుతుంది, ఆత్మీయ వివేచనను పెంచుతుంది. ఇదన్నీ ఎందుకు అని అంటారా? మనం ఏ దినాలలో ఉన్నాం, ఎటువంటి పరిస్థితుల మధ్య మనం బ్రతుకుతున్నాం మీకు తెలుసా? ఈరోజు ఏం జరిగిందో ఈ వీడియో చూడండి, ఇప్పుడు మీకు ఏం జరిగిందో
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఎవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెము ఎమర్జెన్సీలో పెట్టాలి అనుకున్నాను, అందుకనే ఈ టైంలో నేను మీతో మాట్లాడడం అనేది జరిగింది. ఈవినింగ్ టైంలోనే ఎయిట్ ఓ క్లాక్ కాకినాడలో ఒక చర్చ్, ఇల్లే చర్చ్ కాదు, ఆ ఇంట్లో ప్రార్థన చేస్తున్న సమయంలో అక్కడ కొంతమంది సిక్స్టీ నుంచి సెవెంటీ మెంబర్స్ పీపుల్ మతోన్మాదులు వచ్చి ఆ ఇంటి పైన అటాక్ చేయడం అనేది జరిగింది. రీజన్ ఏంటిదంటే, అది ఇప్పుడే అంటే ఇది ఫస్ట్ టైం అనేది అటాక్ కాదు, దీనికన్నా ముందు కూడా ఒక మూడు నాలుగు సార్లు వాళ్ళపైన అటాక్ చేశారంట. కారణం ఏంటిదంటే వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు. మనము యూపీలో ఉంటున్నామా లేకపోతే బీహార్లో ఉంటున్నామా మధ్యప్రదేశ్లో ఉంటున్నామా అర్థం కావట్లేదు. ప్రతి వాడు రోజు రోజుకి ఏదో ఒక సమస్య అంటే.
చూసారు కదా వీడియో. నిన్నటి దినాన కుటుంబంలో ప్రార్థన జరుగుతుంది. అక్కడ కుటుంబంలో ఇంట్లోనే ప్రార్థన జరుగుతుంటే మతోన్మాదులు వెళ్ళి మరీ వారి మీద పడ్డారు. ఇది రెండో మూడు సారట వారి మీద పడడం, ఆ విధంగా అటాక్ చేయడం. అంటే క్రైస్తత్వం ఏ రీతిగా ఉంది, ఏ సమస్యలలో ఉంది? క్రైస్తత్వం పూర్తిగా ఇబ్బందులలో ఉంది. క్రైస్తత్వాన్ని హతమార్చుటకు సిద్ధంగా ఉన్నాడు సాతానుడు, ప్రజలను రేపుకుంటూ. ఈ విషయాలు తెలిసిన నీవు నీరసించి అల్లాడిపోయి బద్దకస్తురాలవై పడిపోతే నష్టం ఎవరికి? నీకే కాదా? నీకు రేపు నీ ఇంటికి, ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వారు రేపు నీ ఇంటికి కూడా వచ్చి బయటకు లాగి కొడతారు.
ఎందుకు నువ్వు క్రైస్తవురాలుగా మా ఉంటున్నావు అంటని. అప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ ఏమిటి? అప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావు? వారితో ఎలా నువ్వు ఎదుర్కొంటావు? నీ దగ్గర ప్రార్థన జీవితం ఉందా? ఆసక్తి కలిగి ప్రభును ప్రార్థిస్తున్నావా? ఆత్మలో తీవ్రత కలిగి ఉన్నావా? నా ప్రభు సమాధానం ఎలా ఇచ్చాడు? ఆ సమయానికి నేను నీతో మాట్లాడించేదను, ఆ సమయానికి నేను నీ నోటికి మాటలు అందించేదను, నువ్వు బయలుదేరు, అక్కడ మాట్లాడవలసింది నీవు కాదు నేను అన్నాడు ప్రభుల వారు. ఆ ప్రభుల వారు నీకు ఆ వాక్కు సెలవు ఇవ్వాలి అని అంటే, వారు వచ్చినప్పుడు వారికి నువ్వు ప్రతిస్పందించాలి అని అంటే నువ్వెలా మాట్లాడగలుగుతావు? నీ లోపల ఆత్మ తీవ్రత ఉందా? ఆత్మీయ తీవ్రత నీకుంటే, ఆధ్యాత్మిక జీవితంలో నీకు ఆసక్తి ఉంటే నీవు పట్టుదల కలిగి ప్రార్థిస్తావు. జరుగుతున్న ఈ రణరంగంలో ఈ క్రైస్తవ సమాజం ఏమైపోతుందో అనే భయం నీకుంటుంది. ఆ భయంలో నీకు తిండి తినడానికి కూడా నువ్వు ఆలోచిస్తావు, నిద్రపోవడానికి కూడా ఆలోచిస్తావు. నీవు ఇవి ఆలోచించట్లేదు, నేనున్న ప్లేస్లో బాగానే ఉన్నానని నీరసిస్తూ ప్లేటెడ్ అన్నం తిని నిద్రపోతూ అలసట చెందుతూ నా పని నేను చూసుకుంటానని బద్ధకంలో ఉంటే ప్రభుల వారు తృణీకరిస్తాడు. ఎందుకో తెలుసా? మనం ఇప్పుడు ఉన్నది క్రైస్తవులమని చెప్పుకుంటలేదు, క్రైస్తవ యుద్ధ సైన్యంలో మనం ఉన్నాం, క్రీస్తు సైన్యంలో ఉన్నాం. సైనికుడు ఎప్పుడు మెలకువ కలిగి ఉండాలి, లేదంటే శత్రువైన సాతానుడు ఎటు నుంచి వస్తుందో తెలియట్లేదు. కాబట్టి క్రైస్తవులారా జాగ్రత్త, ఆత్మలో తీవ్రతను పెంచుకోండి. ప్రభును సేవించటంలో మీరు ఎప్పుడు కూడా బలహీనులు కావద్దు. ప్రభును సేవించడంలో బలవంతులై ఉండాలి. ఆత్మలో తీవ్రత పెంచుకున్నట్లయితే, మనం ఆ విధంగా ఉన్నట్లయితే మన లోపల ఆత్మీయ పౌరుషం పుట్టుకొస్తుంది. బ్రతకాలి క్రీస్తు కొరకని ఆరాటము కలుగుతుంది. ఉండాలి దేవుడి కొరకే, ఏదో ఒకటి చెయ్యాలని తపన కలుగుతుంది. ఆ తపనలో దేవుడి శక్తి మనకు పెంపారునున్నప్పుడు ఆ సమయాలలో మనము ప్రజల్ని పురికొల్పుతాం. ఆ సమయాలలో ప్రజల కొరకు ప్రార్థిస్తాం. మన కుటుంబ జీవితాలు ఏ విధంగా ఉంటున్నాయని మనం పరిశీలించుకుంటాం. మనము నిజమైన దేవుడి పిల్లలం, యుద్ధ రంగంలో ఉంటున్నాం కాబట్టి బలముగా మనం పోరాడదామని ఆసక్తి మనకు ఇక్కడ ఉంటుంది. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఆ విధంగా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన నా తోటి సహోదరులారా, ఒక రకంగా చూస్తే భారతదేశం, ఒక రకంగా చూస్తే క్రైస్తవులకు ఎదురుపడటం, వీటన్నిటిని చూస్తే దేశమంతా అల్లోకల్లోలంగా కనబడట్లేదు. అప్పుడు మనము నిశ్శబ్దంగా ఉంటే దేవుడు మెచ్చుతాడా? దేవుడు అన్నాడు కదా, రెండవ దినవృత్తాంతం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటాడు ఏమని? నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకొని తమ చెడు మార్గములను విడిచి తన పాపములు ఒప్పుకున్న యెడల వారినే కాదు వారి దేశమును బాగుపరుస్తానన్నాడు కదా. మరి ఇంటి మాటలు ప్రభుల వారు మనం ముందుంచినప్పుడు ఆ మాటల్ని మనము తీసుకొని వాగ్దానాలుగా ఎత్తిపట్టి ఆసక్తి కలిగి ప్రార్థిస్తే, ఆత్మలో తీవ్రత కలిగి దేవుడితో పోరాడితే మన క్రైస్తవ సమాజం ఎక్కడైనా సువార్త ప్రకటించుకునే తన రాజ్యాంగం తీసుకురామా మనము? ఆ రాజులను మనం మార్చలేమా? రాజ్యాధికారాన్ని మార్చలేమా? ఎస్తేరు ఒక్కతి రాజ్య శాసనం మార్చింది. ఇంతమంది క్రైస్తవులు ఉన్న మనం ఏం మారుస్తున్నాం? ఎలా మార్చగలుగుతున్నాం? క్రైస్తత్వంలో ఉంటున్నాం, వారు చేసేవారు చేస్తారులే, పోరాడే వాళ్ళు పోరాడతారులే, ఏదో ఆయి గుంపులు తీస్తూ ఆ ఆ నాయ గుంపులు తీస్తూ ఆ ప్రభువా ఆడ యుద్ధం జరుగుతుంది మాన్పు ప్రభువా అనగానే అది ఆసక్తి ప్రార్థన. అది బద్ధకస్తురాలు చేసే ప్రార్థన, అలసట కలిగిన వారు చేసే ప్రార్థన, సోమరితనం కలిగిన వారు చేసే ప్రార్థన. నీవు సోమరివా? నీవు బద్ధకస్తురాలివా? నువ్వు కాదు కదా. క్రీస్తు నీకు చెప్పాడు. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వాళ్ళు. చురుకుదనం గల ఆత్మని దేవుడు మన లోపల ఉంచాడు, కానీ సోమరితనం ఆత్మను దేవుడు మనకు ఉంచలేడు. కాబట్టి మనం క్రీస్తులో పునరుద్ధరించిన వారం కాబట్టి ప్రతి విషయంలో క్రీస్తు కొరకు మనము నిలబడే వారమై ఉండాలి. క్రీస్తు కొరకు మనము ఖచ్చితంగా దేవునితో ఉన్న వారమై ఉండాలి. ప్రార్థించాలి. ఈ మాటలు ఇంకా వేరే విధమైన లోతులోకి వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఈ సమయానికి నాకు ఈ మాటలే చెప్పాలని నా మనసు ప్రేరేపిస్తుంది కాబట్టి చెప్తున్నాను. దేవుడి ఆత్మలో తీవ్రత గలవయ్యరు గలవారమై ఉండి ప్రార్థిద్దాం. ఈ ప్రార్థన క్రైస్తవ జీవితాలను నిలబెట్టుటకు దేవుడు కృప చూపుతాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.